My V three ads కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. సో ఎండి సార్ చెప్పిన ఆడియో అప్డేట్ ఏంటి అంటే, సో వాళ్ళ విత్ వాళ్ళ అనే నినాదంలో మనం my V three యాడ్స్ని స్టార్ట్ చేసి సో ప్రతి ఒక్కరికి కూడా ఇన్కమ్ కల్పించాలనే ఉద్దేశంతో సో మనము ఫ్రీ ఎంట్రీ అనేది ఇచ్చి సో వాళ్ళ యొక్క ఇష్టం మేరకు వాళ్ళు ఒక పర్చేస్ చేసి బిఎంగా అప్గ్రేడ్ అవ్వచ్చు. అదేలాగా వాళ్ళ యొక్క ఇష్టం మేరకు వాళ్ళు పర్చేస్ చేసి వాళ్ళు నెక్స్ట్ ప్లాన్స్కి అప్గ్రేడ్ అవ్వచ్చు అనేది మన ఒక ఆప్షన్ ఇచ్చి సో అందరికీ కూడా ఒక ఇన్కమ్ ఆపర్చునిటీని కల్పించామన్నమాట. సో దాన్ని ఒక పర్చేస్ సిస్టమ్ని సో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్గా పలు రకాలుగా ఆ యొక్క దీన్ని మన కంపెనీకి ఎదురుగా మార్చి సో ఈరోజు పలు కేసెస్ అనేది మన మీద వస్తుంది అంటే ఇంతకు ముందు నుంచి, అంటే ఇది ఇప్పుడు వస్తున్న కేసెస్ కాదు, ఇది ప్రీవియస్గా వన్ ఇయర్కు ముందు నుంచి మన పైన వేసిన కేసెస్ అనేది. సో అది మనకు విరుద్ధంగా, మనం చేసే కాన్సెప్ట్కి విరుద్ధంగా దాన్ని ఆ యొక్క కేసులంతా మలుపులు తిప్పి సో ఇప్పటి వరకు అది చాలా కాంప్లికేటెడ్గా తీసుకొచ్చారనమాట. సో ఇప్పుడు కూడా మనం రీస్టార్ట్ చేస్తే టైంకి, అంటే జూన్ ఫోర్త్కి మనం రీస్టార్ట్ చేస్తున్నాము అంటే ఆ టైంకి అగైన్ కొన్ని కేసెస్, న్యూ కేసెస్ అనేది సంబంధం లేని కేసెస్ అంతా వేసి మళ్ళీ మన యొక్క రీస్టార్ట్ని చేయకుండా ఆపడానికి సో పలు రకాలుగా పలు కేసెస్ అనేది వేస్తూ సో ఎక్కడా ఆలోచించకుండా మనల్ని వర్క్ చేయనివ్వకుండా సో చాలా వరకు ఇబ్బందులు పెడుతున్నారనమాట. సో దాని కొరకే ఇప్పుడు సార్ ఒక నిర్ణయం అనేది తీసుకున్నారు. సో అదేంటంటే ఆయన ఈ యొక్క విషయాలు కేసులు అయితే ఏదైతే వెళ్తున్నాయో ఇది తరచూ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మనం అంతా బయట ఉండి చూడాలి అంటే కుదరదు. సో కాబట్టి డైరెక్ట్గా ఏదైతే ఎవరైతే మనల్ని ఎంక్వైరీ చేయాలనుకుంటున్నారో, అంటే సార్ని ఎవరైతే ఎంక్వైరీ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళ దగ్గరికే వెళ్ళి సరెండర్ అయ్యి సో వాళ్ళకి ఏ అయితే క్లారిఫికేషన్స్ కావాలో అవన్నిటినీ కూడా ఇచ్చి సో మన కంపెనీ ఇప్పటి వరకు ఎన్నో జరిగిన ఎన్నో హీరింగ్స్లో అన్నిట్లో కూడా మనము ఈ కంపెనీ ఎలా నడుపుతున్నాము ఏంటి అనే దాని గురించి క్లియర్ అప్డేషన్ అనేది క్లియర్గా క్లియర్ కట్గా వాళ్ళకి అప్డేట్ అనేది ఇచ్చున్నామన్నమాట. ప్రతి హియరింగ్లోనూ వెళ్ళి సో మన కంపెనీ గురించిన విషయాలన్నీ కూడా వాళ్ళకి అప్డేట్ ఇచ్చున్నాం అనమాట. సో ఇప్పటి వరకు సార్ అంతా కూడా చేసున్నారు. సో ఇప్పుడు ఇంకా మనము దీని యొక్క ఇది పెరిగే కొద్దీ ఇంకా కాంప్లికేషన్స్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ సో ఇప్పటికే ఒక బెయిల్ అప్లై చేస్తున్నారు, అది ఆల్రెడీ రిజెక్ట్ అయ్యింది. సో దాని మేరలో ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము అంటే అది ఖచ్చితంగా ఇప్పుడుండే సిచ్యువేషన్స్కి కరెక్ట్ కాదనుకుని అది ఇంకా కాంప్లికేషన్స్ని వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ కేసెస్ని మారుస్తున్నారనే దీంతో సో డైరెక్ట్గా ఎవరైతే మనల్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో సో వాళ్ళ దగ్గరికే వెళ్ళి సరెండర్ అయ్యి ఇదే విషయం అన్నట్టు సార్ అప్డేట్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. సో ఈ వీడియో మీరు చూసే టైంకి సార్ ఆల్రెడీ సరెండర్ అయి ఉండొచ్చు. సో ఏంటంటే మనం ఎంతవరకు బయట ఉండి మనం వాళ్ళకి అప్డేషన్స్ ఇచ్చినా కూడా సో మనం ఏది ఇదిగా చేయనప్పుడు అందరికీ మంచిగా చేయాలనుకున్నప్పుడు ఆ ఉద్దేశంతోనే మన యొక్క కాన్సెప్ట్ని స్టార్ట్ చేసాము. సో మన కంపెనీని క్లోజ్ చేసే ఉద్దేశం లేదు, దాన్ని ఇంకా తరచూ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే కంపెనీని స్టార్ట్ చేసాం అనమాట. సో అలాంటప్పుడు ఈ కేసెస్తో మళ్ళీ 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 ఒక్కొక్క విషయంలో సో మనము వెయిట్ చేసే కొద్దీ నెక్స్ట్ అప్డేషన్స్ కోసం వెయిట్ చేసే కొద్దీ అది ఇంకా డిలే అవుతుంది. కాబట్టి ఇది ఏదో ఒకటి తేల్చాలనే విషయంలోనే సో ఈరోజు సార్ సరెండర్ అవ్వడానికి రెడీ అయ్యారనమాట. ఈ పాటికి సరెండర్ అయి ఉంటారు. సో విషయం ఏంటంటే మనం ఇప్పటి వరకు అందరికీ కూడా సో మనం చెప్పినట్టుగా అన్ని విషయాలు కూడా చేస్తూనే వస్తున్నాము. సో అది అది కొంతమంది చేస్తున్న దీనివల్ల వాటన్నిటిని కూడా చేయకుండా ఆపడానికి వాళ్ళు తీసుకున్న వాళ్ళు చేస్తున్న ఎదుర్పులంతా కూడా సో మనకి ఫ్యూచర్కి ఎక్కడా కూడా ఇబ్బంది కాకూడదు. ఇది మనం దీన్ని ఇలానే ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోతే బట్ నెక్స్ట్ నెక్స్ట్ అది ఇంకా ఇంక్రీస్ అయ్యే కొద్దీ సో డిలేస్ అనేది ఇంకా ఇంక్రీస్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఏదో ఒకటి తేల్చాలనే ఒక విషయంతోనే సార్ ఈరోజు దీంతో వెళ్ళి సరే సరెండర్ అవుతున్నారనమాట. సో ఇది కఠినమైన నిర్ణయమే, కానీ ఎంతోమంది పీపుల్స్ మన కంపెనీలో సో బెనిఫిట్స్ అనేది తీసుకుంటూ అన్నిటి కోసం వెయిట్ చేస్తున్నారనమాట మన కంపెనీకి సపోర్ట్ చేసి. సో ఈ యొక్క డిలేస్ వల్ల వాళ్ళు ఇంకా ఇబ్బంది పడకూడదు అనే ఒక దీంతోనే సో ఏదో ఒకటి తేల్చాలనే విషయంతోనే సార్ ఈరోజు సరెండర్ అవ్వడం జరుగుతూ ఉంది. సో ఆ దీంతో ఏది వచ్చినా సరే సో ఇప్పుడు మనకు జరిగే విషయాలంతా కూడా సో మనకు టెంపరీయే కానీ ఏది కూడా పర్మనెంట్ కాదు. సో ఈ యొక్క దీంతో పాటు మనం ఆల్రెడీ పోయిన మంత్ ముందు మంత్ వరకు కూడా మనం అన్ని జిఎస్టీస్ కూడా పే చేసి అంతా కూడా మనము కరెక్ట్గానే చేస్తున్నాం అన్నమాట. సో అలాగే సార్తో పాటు సీనియర్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో సో అందరి మీద కూడా సో కేసెస్ ఉన్నాయి కాబట్టి సో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడాల్సి ఉంది కాబట్టి వాళ్ళందరి ఫోన్స్ అంతా కూడా స్విచ్ ఆఫ్లో ఉన్నాయి కాబట్టి సో ఇలా తరచూ ఇలా జరుగుతూ ఉంటే ఎంత కాలానికి ఇలా తిరుగుతూ ఉండడం అనేది అది సాధ్యమైన పని కాదు. కాబట్టి సో దానివల్ల మనం నెక్స్ట్ నెక్స్ట్ చేయాల్సిన విషయాలంటే ఇప్పుడు లాస్ట్ మంత్ జిఎస్టీ కూడా మనం అప్డేట్ చేయలేదు. సో ఇలా డిలేస్ అనేది ఎన్నో రకాలుగా మనకు మనం చేయాల్సిన విషయాలంతా దాటిపోతున్నాయి అన్నమాట. సో కాబట్టి ఇది ఇలానే పోతుంటే సో ఇది కాదు అనేసి సార్ ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నారు. సో అది ఖచ్చితంగా మన యొక్క కంపెనీని ఎక్కడా కూడా మనం క్లోజ్ చేయడానికి కాదు, దాన్ని ఏదో ఒకటి తేల్చుకొని వచ్చి మనం నెక్స్ట్ లెవెల్లో ఏదైతే చేయాలనుకున్నామో వాటన్నిటినీ కూడా చెయ్యడానికి మాత్రమే ఈ యొక్క నిర్ణయమే కానీ సో మనం ఇప్పుడే దాన్ని చేయడానికి కాదు. సో ఏ యొక్క ఏదైనా సరే ఆయన అంతా రిస్క్ తీసుకొని వెళ్ళి సరెండర్ అవుతున్నారు అంటే సో దాంతోనే తెలుసుకోవచ్చు మనం యాజ్ అ కంపెనీగా మనం ఎంతవరకు ఎంతమందికి మంచి చేస్తున్నాం అనేది. సో కాబట్టి ప్రజల మీద ఉన్న నమ్మకంతో, సో వాళ్ళు ఇస్తున్న సపోర్ట్తోనే సార్ దీన్ని ఇలా డెసిషన్ తీసుకోవడం అనేది జరిగింది. సో కాబట్టి ఇదంతా కూడా సో ఒక టెంపరరీ ఇష్యూసే. సో ఇవంతా సార్ట్ అవుట్ రావడానికి సో మినిమంలో మినిమం ఒక one or two months time తీసుకోవచ్చు. చాలా అవంతా సార్ట్ అవుట్ చేసి వచ్చి వచ్చిన తర్వాత సో అతి వేగంతో మనం ఏదైతే ఆల్రెడీ చేయాలనుకున్నామో సో ఆ విషయాలంతా కూడా మనం తిరిగి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అలాగే ఈరోజు వెళ్ళి ఇదవుతున్నారు, కానీ బెయిల్ అడుగుతాం అనమాట. బెయిల్ దొరికితే బెయిల్లో వస్తారు, ఒకవేళ అరెస్ట్ అవ్వచ్చు. సరే ఏదైనా సరే ఏది జరిగినా సరే ఆయన అన్నిటికీ రెడీగానే వెళ్ళున్నారనమాట. సో అలా ఏది జరిగినా ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయితే కూడా దాని తర్వాత అయినా వచ్చి సో అక్కడ వాళ్ళు ఏదైతే ఇలా చేయొచ్చు చేయకూడదు అంటున్నారో మనం అంతా కూడా ఇప్పటివరకే కరెక్ట్గా చేస్తున్నాము. అలా అలాంటి క్లారిఫికేషన్స్ అంతా కూడా మనం ఇచ్చున్నాము ఇచ్చున్నాము. బట్ అది కాకుండా సో వాళ్ళు ఇంకేమైనా కరెక్షన్స్ కానీ ఇంకేమైనా చేంజెస్ కానీ చేయాలనుకుంటే సో దానికి తగ్గట్టుగా మనం దాన్ని మార్చి కూడా మన కంపెనీని రన్ చేయడానికి రెడీగానే ఉన్నాము. సో కాబట్టి మనకి ఎక్కడా కూడా కంపెనీని క్లోజ్ చేసే ఉద్దేశం లేదు. సో ఇది రీస్టార్ట్ చేయడానికి సమ్ టైం అనేది తీసుకోవచ్చు, బట్ ఖచ్చితంగా ఒక ఒక మంచి రీస్టార్ట్ అనేది ఇస్తామన్నమాట. సో ఈ సిచ్యువేషన్స్తోనే ఇంకా కాలం గడుపుతూ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా కుదరదు. ఎందుకు అంటే ఇది ఇంకా పెరిగే కొద్దీ ఇంకా అన్ని విషయాల్లోనూ ఇలా అటు ఇటు తిరుగుతూ అంతా మనం విషయాలు చేయడం కుదురుతుందా అంటే అది చాలా కష్టం. సో కాబట్టి ఇది ఇటో అటో తేల్చాలనే విషయంతోనే సో ఈరోజు సార్ ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. సో సార్ కోసం ఖచ్చితంగా అందరూ కూడా ప్రే చేయండి. అండ్ అలాగే సో ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, సో భయపడాల్సిన అవసరం లేదు. సో ఇవంతా కూడా ఇప్పుడు టెంపరీగా ఉండే విషయాలే అనమాట. సో ఎప్పటికి కూడా మనం my v three ads so next మనం ఏదైతే నెక్స్ట్ లెవెల్ మూమెంట్స్ చేయాలనుకున్నామో సో ఇంకా వేగంగా ఆ మూమెంట్స్ అంతా కూడా సో ఇష్యూస్ అంతా సార్ట్ అవుట్ అయ్యి వచ్చిన తర్వాత మనం చేస్తామన్నమాట, చేయకుండా ఉండము. సో ఇది పెట్టుకుంటూనే ఇంకా ట్రావెల్ చేయండి. ఇది ఇలా ఇష్యూస్తోనే ఇంతవరకు మనం ట్రావెల్ చేస్తూ వచ్చాము. బట్ ఇది ఇంకా ఇంకా హెక్టిక్ అయ్యే కొద్దీ సో అది ఇంకా చాలా వరకు కాంప్లికేషన్స్ని ఇంక్రీజ్ చేస్తున్నాయి. సో ఆపోజిట్ మనకు ఆపోజిట్ టీం వాళ్ళకి ఇంకా దాన్ని ఇది చేస్తున్నాయి కాబట్టి సో ఇది ఖచ్చితంగా ఒక ముగింపు తీసుకొచ్చి దాని తర్వాత సో మనం ఇంకా కరెక్ట్గా సో ఇంకా క్లియర్గా మన యొక్క యాప్ని కానీ మన యొక్క కంపెనీని కానీ తీసుకెళ్ళడానికి మనం రెడీగా ఉన్నాము. సో కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఆల్సో ఇప్పటి వరకు మనకు సపోర్ట్ చేస్తున్న so directors, authority members and leaders అందరికీ కూడా సో ధన్యవాదాలు. సో అందరూ కూడా ఇప్పటి వరకు చాలా ఓపిక్గా ఉండి మీరు సపోర్ట్ చేస్తున్నారనమాట. సో ఖచ్చితంగా myv3ads అనేది తిరిగి రన్ చేస్తాము. సో దాంతో ఎటువంటి డౌట్ అనేది లేదు. సో దానికి ముందు ఇలాంటి విషయాలంతా కూడా మనం క్లారిఫై చేసుకొని సో మనం క్లియర్ చేసి ఖచ్చితంగా ఈ కాన్సెప్ట్ని మనం తిరిగి రన్ చేస్తాము. సో కాబట్టి ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సో హృదయపూర్వక ధన్యవాదాలు అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ ఏమున్నా కూడా మళ్ళీ అప్డేట్ ఇస్తాము. సో అంతవరకు సో ఖచ్చితంగా మీ సపోర్ట్తోనే నేను అంతా చేయగలుగుతాను. సో మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. So thank you all.